హాయ్ అండి, ఈరోజైతే నా డైలీ రొటీన్ లాగా చూసేద్దాము. నేనైతే ఇంటి దగ్గర పని చేసుకుని పిల్లలిద్దరికీ టిఫిన్ రెడీ చేసి నేను బాక్స్ రెడీ చేసుకుని బాక్స్ పెట్టేసి ఉపాధి పనికైతే రెడీ అయిపోయాను. నా వెనకాల జనం చూస్తున్నారు కదా, అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిని చూడండి ఎంత బాగున్నాడో. అలాగే మేమైతే ఒక కిలోమీటర్ నడిచిన తర్వాత మాకు చెరువు పని అనేది ఉంటుంది. అయితే పక్కంటే చూడండి మొక్కజొన్న చేని, అలాగే నువ్వుల పంట ఉన్నాయి కదా, ఇవి పంటకు వచ్చేసాయండి. ఈ మొక్కజొన్న చేను కూడా ఇరవడానికి వచ్చేసింది. మేమైతే నడుచుకుంటూ ఇలా పచ్చని పొలాలు అలాగే పక్షుల శబ్దాలు వినుకుంటూ వెళ్తాము. మీరు కూడా ఈ పక్షుల శబ్దాలు వినుకుంటా అలాగే మేము దారి పొడుగున ఏం మాట్లాడుకుంటున్నామో వినుకుంటూ వీడియో అయితే చూసేయండి. ఈ పక్కనే ఉన్న బేరం తోట అయిపోయింది, ఇదైతే లేత తోట అండి, ఇంకా సగం అయితే ఉంది ఆకు. ఈ పొగాకు పనులు బిగ్గా నాలుగు నెలలు అయితే ఉంటాయండి. ఈ నాలుగు నెలల తర్వాత ఈ ఉపాధి పని చేసుకోవడమే. ఇప్పటిదాకా పొలాల గట్ల మీద నడిచామండి. ఇప్పుడైతే పంట కాలువ అండి, ఇది పొంత అయితే కాదు. ఈ పంట కాలువ అంటే నడుచుకుంటూ వెళ్ళాలి. వేసవికాలం కాబట్టి ఈ కాలువలో అయితే నీళ్ళు లేవండి. వర్షాకాలం అయితే ఫుల్గా ఉంటుంది. ఇది చూసారా, పక్షులు అక్కడక్కడ కరివేపాకు విత్తనాలు వేయడం వల్ల కరివేపాకు అయితే ఉంది. ఇది వచ్చేసి ఉడుగు చెట్టు అండి. ఉడుక్కాయలు మీకు తెలిసే ఉంటుంది చాలామందికి. దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దామంటే చెట్టు దగ్గర ఖరాబ్ చేశారు. కాలువ నుంచి రోడ్డు మీదకి అయితే వచ్చేస్తామండి. ఈ రోడ్డు అంతా ఇంకా అరవై కిలోమీటర్ నడిస్తే చెరువు అయితే వచ్చేస్తుందండి. ఇంటి దగ్గర ఐదున్నరకి స్టార్ట్ అయ్యాము. చెరువు దగ్గరికి వెళ్ళేపాటికి ఆరు గంటలు అయితే అవుతుందండి. ఆరు గంటలకు ఫోటో తీసిన తర్వాత పని స్టార్ట్ చేస్తారు. నా వెనుకున్న జనాన్ని తీయడం కోసం నేనైతే ముందు నడుస్తున్నానండి. కిలోమీటర్ దూరం నడిచిన తర్వాత చెరువు అయితే వచ్చేసిందండి. ఈ చెరువు దగ్గరకు వచ్చాక అమ్మయ్య అనిపిస్తుంది. మార్నింగ్ వాక్ చేసినట్టు ఉంటుంది కానీ మేము లగేజ్ మోసుకుంటూ నడవడం వల్ల ఇంకా కొంచెం కష్టంగా ఉంటుందండి మా నడకైతే. నడిచేవాళ్ళం కాబట్టి నడిచేస్తాము, కానీ నడవలేని వాళ్ళు కూడా ఉన్నారండి. షుగర్ పేషెంట్లు ఉన్నారు, అలాగే కాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే మన కడుపు ఎలా నిండుతుందండి. ఇవేం ఆలోచించకుండా మాకంటే ముందుగా నడవలేని వాళ్ళు అయితే ముందు వచ్చేస్తారండి. మీకు చూపిస్తాను వాళ్ళని కూడా. ఆల్రెడీ చెరువు దగ్గర కూర్చునే ఉంటారు వాళ్ళు.
మాకంటే ముందుగా వచ్చిన జనాలు అయితే వీరేనండి. మేమైతే ముందు వచ్చేసామని మేమైతే ఎప్పుడూ అనుకోము. మాకంటే ముందుగా ఇంకా జనాలు అయితే ఉంటారు. ఎలా అయితే వీడియో తీస్తున్నానని నన్ను తిడుతున్నారు. మేమైతే మా పని దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. అందరం ఒక చోట అయితే చేయము, మూడు గ్రూపుల కింద డివైడ్ అయ్యి పది మంది పది మంది చెప్పిన పని అయితే చేస్తామండి. చెరువులో నీళ్ళు చూడండి ఎంత పచ్చగా నిగ్గు తేలిపోయి ఉన్నాయో.
మనలోనా? అది మనలోనే.
పెద్దనాన్న ఇటు చూడు,
పెదనాన్న అటంట చూడయ్యా, నీ అందం అటు చూపెట్టు పిల్లకి, నీ అందం. అయ్యో నీకు
సిగ్గుపడిపోనని.
ఏ తీరు పడికి వస్తారు రాయండి.
అందరూ వచ్చేసారండి. ఇప్పుడైతే పని స్టార్ట్ చేసేస్తాము. పని ఎలా చేస్తామో చూడండి.
ఇంకా
గడ్డిది తీసేసి అమ్మ లేపుతున్నాను.
లేపు లేపు పైకి నేను లాగేస్తున్నా సొల్లు.
ఇది ఇక్కడ దరి రావాలి, లోతు రావాలి.
చెల్లు ఉన్నా ఊరికి
గట్టు మీద మెట్ల మీద ఉన్న వాళ్ళని ఇద్దరిని బాధ అమ్మ.
దీపాన్ని
దివ్యాని
దియ్యి, దివ్యాన్ని దియ్యి. అంత చూస్తుందంట మా చెల్లెమ్మ ఎక్కింది కష్టపడుతుందని.
ఇక్కడ నుంచి ఎక్కి దిగలేదు.
నిన్నే నన్ను బాగా తీయమ్మ. ఎంతసేపు మయ్యి గిన్నెకి వెళ్తున్నావే?
ఇదిగో ఎక్కవలసిందే పైకి ఇప్పుడు చెప్పు.
పైకెక్కాల. ఇటురావే కిందకి రా.
అందించేపండి.
నువ్వు వచ్చి నువ్వు అక్కడ ఉండు, నువ్వు అక్కడ ఉండు. మీ పెద్దమ్మ చిన్నమ్మ
పని చేయడం అయితే అయిపోయిందండి. మాకు కొలత ఇస్తారు, ఆ కొలత ప్రకారంగా పని చేయాలి. పని చేసిన తర్వాత ఇలా ఫోటోలు దిగుతామండి. మార్నింగ్ ఒక ఫోటో, అలాగే పని అయిన తర్వాత ఒక ఫోటో అండి. ఇలా ఫోటోలు దిగిన తర్వాత మేము తెచ్చుకున్న బాక్సులు భోంచేసి మళ్ళీ పని చేస్తాము. అయితే మరి ఫోటోలు దిగేటప్పుడు కూడా నాకు అక్షింతలు పడ్డాయి. చూడండి ఎలా అంటారో, తిడుతున్నారు కూడా. కానీ మీరు సిటీస్లో ఉన్నవారు విలేజ్ వాతావరణాన్ని ఇష్టపడతారనేసి వీడియో తీసి పెడుతున్నాను.
గుర్రాల లక్ష్మి గారు.
అది కాదు, ఒకసారి ఇగో తాడు అలా కాదు, తాడు ఒకటి తెమ్మన్నాను రేపు పొద్దున్న.
వదిలే పెట్టండి తలకాయ.
అలాగా అనుకుని ఫోటో తీసేసి వచ్చిందా? ఓ తాడు తెచ్చి కట్టేస్తే కట్ట కింద అప్పుడు తీ ఉప్పు వేయచ్చు ఫోటో అయ్యాక.
నీకు కుక్క కూడా లంకేయాలి.
నాకు దగ్గర లంకేసేస్తాను రేపు పొద్దున్న. దామ్మా కొట్ల వెంకటలక్ష్మి గారు, కొట్ల వెంకటలక్ష్మి గారు.
వీళ్ళేంటి వాటర్ బాటిల్స్ పుచ్చుకుని ఉంచున్నారు అనుకుంటున్నారా? మేము వాటర్ తెచ్చుకుంటున్నామో లేదో చెక్ చేయడం కోసం ఫోటో అయితే తీసి పెట్టమన్నారంట. అందుకే మమ్మల్ని ఫోటో తీసి పెడుతున్నారు. ఇలా ప్రతి వారం వాటర్ బాటిల్ ఫోటో అయితే ఒక రోజు ఉంటుంది. అలాగే వారంలో ఒక రోజు మీటింగ్ అయితే జరుగుతుంది. మేము పని ఎంత చేయాలి ఏంటి అనేసి మీటింగ్ అయితే పెడతారు.
వేస్తున్నా వేస్తున్నా.
అదే మరి నీళ్ళమ్మే మొదల
తర్వాత అందరూ వేస్తారు. పైకెత్తిది పైకి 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 పైకి.
పైకి లేపండి, బాటిల్ పైకి లేపండి. జిల్లేలే జిల్లేలే ఏయ్
డాన్స్ చేద్దాం. అమ్మ సీల్ అవుతుంది అమ్మాయి.
ఫోటోలు తీసి నెట్ ఆఫ్ చేస్తారు
నవ్వండి ఒకసారి.
బడా ఎక్కువ.
నువ్వు కింద పెడుతున్నావేట, పైకి పెట్టు.
మీరు కింద కూర్చున్నారు కాబట్టి కిందకి పెడుతున్నాను సెల్లు.
పైకి పెట్టి నీ అంక చూడమా అటు చూడమా?
అటు చూడండి, ఇది కాదు కరెక్ట్, అదే వాళ్ళదే కరెక్ట్.
కరెక్ట్ ఏది కరెక్ట్? బొమ్మలు మూడు.
ఇదేనండి మార్నింగ్ ఉపాధి పనికి వెళ్ళి రావడం, వచ్చిన తర్వాత వంట చేసుకోవడం, వీడియో తీసుకుని ఎడిటింగ్ చేసుకుని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం. ఇంకా ఫ్రీగా ఉంటే ఇంటి దగ్గర మిషన్ కుట్టుకుంటానండి. నా బ్లౌజులు కుట్టుకుంటాను, అలాగే మా అమ్మాయి, అలాగే బయట వాళ్ళు కూడా కుడతాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియోలో మీకు తెలిసిన వాళ్ళ చుట్టాలు ఉంటే షేర్ చేయండి. Thank you.